హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాము. ఇంకా పొద్దున్నే అయితే గిన బీట్లకైతే వేసినామన్నమాట తడకల్లో నుంచి. ఈ మధ్య అయితే రప్పం అయితే వేయలేదు, ఇంకా బండ్లో అయితే తోలుతున్నాం కాబట్టి ఇంకా బయట బయలులేక కొడతలేకైతే వేసినాము. ఇంకా నిన్నటి నుంచి వర్షాలు అయితే వస్తున్నాయి కాబట్టి హాయ్ నిన్నటి నుంచి వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇంకా గొర్రెలు అయితే కొడతలేకైతే వేసినామన్నమాట. ఇంకా గొర్రెలు లేపేదానికి 11 అవుతుంది. ఇంకా మనం ఇంక అందరూ వినాయక చతుర్థి చేసుకుంటున్నారు కాబట్టి మనం కూడా చేసుకుంటున్నాము. మన హిందూ సంప్రదాయం అయితే వినాయక చతుర్థి అంటే ఒక పెద్ద పండగ అనమాట. ఏ దేనికి లేని సంతోషం దానికే అనమాట. ఇంకా గొర్రెలు లేపేసరికి 11 అవుతుంది. రాత్రి అయితే అందరూ డ్యాన్సులు చేసి చాలా అలసిపోయినారనమాట. ఇంకా అలసిపోయినారు కాబట్టి వాళ్ళు వేసేసరికి పొద్దున్నే 6 గంటల 7 గంటల పైన అయింది. ఇంకా టమోటాకైతే వాన వచ్చింది కాబట్టి గడ్డి మందు అయితే కొడుతున్నాము. ఇంక అందరూ అయితే అక్కడ పోయినారు, నేనైతే గొర్రెల కాడకు వచ్చి వాళ్ళని అయితే పంపించినాను. బన్నీ ఇంకా పిల్లలైతే రప్పంలోకి చిన్న చిన్నవి అయితే దిడుగులేకైతే వేస్తాము. ఇంకా పెద్ద గొర్రెపిల్ల అయితే ఇప్పుడైతే వానల కాలం కాబట్టి కొంచెం నీడే ఉంటుంది కాబట్టి పగలంతా ఎండేమి ఉండదు అనేసి గొర్రె పిల్లలు మొత్తం గొర్రెలకైతే వేసుకోపోతున్నారు అనమాట. ఇంక ఇప్పుడిప్పుడైతే కొంచెం ఎండ అయితే కాస్తుంది.